నాగపూజ భారత పురాణ కాలం నుంచి ఉంది. ముఖ్యంగా సంతాన సాఫల్యత కోసం, ఆరోగ్యం కోసం ఆ నాగదేవత తల్లి ప్రసన్నం చేసుకోవాలి అని మన పెద్దలు కూడా చెబుతూ ఉంటారు. నాగపూజ కోసం అనేక దేవాలయాలు కూడా మనకి అక్కడక్కడా కనిపిస్తుంటాయి. సాధారణంగా నాగపూజకు పాలు లేదా కోడిగుడ్లను తీసుకువెళ్తారు. అయితే ఒకే ఒక్క దేవాలయంలో మాత్రం ఉప్పును తీసుకువెళ్లడం జరుగుతుంది. ఇక్కడ ఏకంగా నలభై వేలకు పైగా నాగప్రతిమలు ఉన్నాయి. ఈ దేవాలయం ఎక్కడ ఉందో, దాని విశేషాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ దేవాలయం కేరళలో ఉంది. దీనిని mannarasala నాగరాజు దేవస్థానం అని అంటారు. ఇక్కడ దాదాపు నలభై వేలకు పైగా నాగప్రతిమలు ఉన్నాయి. కేరళలో అతిపెద్ద దేవాలయాలలో ఇది కూడా ఒకటి. సంతానలేమితో బాధపడే మహిళలు ఎక్కువగా ఈ దేవాలయాన్ని సందర్శిస్తారు. వారికి సంతానం కలిగిన తర్వాత ఇక్కడికి వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. ఇక్కడ నాగరాజు ప్రతిమలని ఇస్తారు. ప్రత్యేక తైలాన్ని కూడా అందజేయటం జరుగుతుంది. ఈ తైలానికి రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది అని చెబుతారు. ఈ దేవాలయం కేరళలోని అలంపీ జిల్లా హరిబాదులోని నలభై ఏడు బస్ స్టేషన్కి ఈశాన్య మార్గంలో మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ దేవాలయం ఇక్కడ ఉండటం వెనుక కేరళ భూమిపైకి రావటానికి ప్రధాన కారణమైన పరశురాముడికి సంబంధం ఉంది. సముద్రం నుంచి పైకి తేలిన ఈ కేరళ ప్రాంతంలో భూభాగాన్ని మోస్తున్న నాగరాజుకి పూజలు చేయటానికి సరైన స్థలం కోసం పరశురాముడు వెతుకుతూ ఉంటాడు. చివరికి mannarasala అనే ప్రాంతం సరైనదిగా తోస్తోంది. దీనితో అక్కడ పరశురాముడు దేవాలయాన్ని నిర్మిస్తాడు. అలా ఈ నాగరాజు దేవాలయం పరశురామ నిర్మితమైన అని చెబుతారు. ఇక్కడ పరశురాముడు ప్రతిష్ఠించబడినట్లు చెప్పబడి సర్పయాక్షి, నాగచాముండి తదితర దేవతలు శిలా విగ్రహాలు ఉన్నాయి. నాగదేవతలకు ఇష్టమైన ఆహార పదార్థాలను స్వయంగా తయారు చేసి నైవేద్యంగా సమర్పించినట్లుగా చెబుతారు. దీనితో సర్పరాజులు చాలా సంతోషాన్ని వ్యక్తం చేశాయని చెబుతారు. ఇప్పటికీ కూడా ఆహార పదార్థాలని నాగదేవతలకు నైవేద్యంగా ఇస్తున్నారు. అదేవిధంగా ఈ దేవాలయానికి వెళ్లడానికి సంబంధించి మరొక కథ కూడా ప్రచారంలో ఉంది. ఈ ప్రాంతాన్ని పరిపాలించే రాజు వాసుదేవ శ్రీదేవి దంపతులకు వివాహమై ఎంతో కాలమైనా కూడా సంతానం కలగదు. దానితో వారు ఎక్కువగా దుఃఖిస్తూ ఉంటారు. ఈ క్రమంలో వారికి ఒకసారి మంటలలో చిక్కుకున్న పాములు కనిపిస్తాయి. దీనితో ఆ దంపతులు జాలిపడి వాటిని కాపాడటం జరుగుతుంది. అప్పటికి గాయాలైనటువంటి పాములకు తేనె, నూనె, శ్రీగంధం అనేక రకాల పదార్థాలు పోసి ఆ గాయాల నుంచి కోలుకునే వరకు సేవ చేస్తారు. అటుపై భక్తితో వాటికి పూజలు కూడా చేస్తారు. ఆ దంపతుల భక్తికి మెచ్చి ఆ నాగులకు రాజైన నాగరాజు ప్రత్యక్షమవుతాడు. నేను నీకు పుత్రునిగా జన్మిస్తాను. కొన్ని సంవత్సరాల తర్వాత నాగుపాము అవతారాన్ని ధరించి mannarasala వద్ద శాశ్వతంగా ఉండిపోతాను అని చెబుతాడు. అంతేకాకుండా తన దేవాలయానికి వచ్చే భక్తుల కోరికలను తప్పకుండా తీరుస్తానని, అయితే అందుకు కొన్ని పదార్థాలను తనకి నైవేద్యంగా సమర్పించాలని చెబుతాడు. అలా ఇక్కడ నాగరాజు దేవాలయం వెలిసింది. ఈ దేవాలయంలో ఆరోగ్యం కోసం ఉప్పు, మిరియాలు, సంతానం కోసం కంచుతో తయారు చేసిన పాత్ర, విద్య కోసం చీర, ఆయుష్ కోసం నెయ్యిని అందజేస్తారు.